Two thousand twenty four Andhra Pradesh assembly elections, అట్లాగే ఆంధ్రప్రదేశ్ లోక్సభ ఎలక్షన్స్, వీటి డేటా చూసినట్లయితే ఆ రోజుల్లో పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇక అసెంబ్లీకి కూడా రారు, కాబట్టి ఆయన డిస్క్వాలిఫై చేయొచ్చు అని బెదిరింపులు ఇవన్నీ చేసి కూటమి ప్రభుత్వం చాలా రకాలుగా ప్రయత్నాలు చేసింది ఆయన రెచ్చగొట్టడం. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే ఆయన ఒక రకమైన ఏకాకితనం ఫీల్ అయ్యారు. అంతేకాకుండా ఆయన కొన్నాళ్ళు ఒక మౌన ముద్ర, ఏం మాట్లాడాలో తెలియక ఆయనకి రియలైజేషన్ అని మనం చెప్పుకున్నట్లయితే ఎందుకు ఓడిపోయాము అన్నది ఆయన ఎప్పుడూ మాట్లాడలేదు. మేము అన్నీ చేసినా మమ్మల్ని ఓడించారు అన్న అభిప్రాయంలో ఆయన ఉన్నారు. ప్రజలు ఆయనకి తప్పుదోవ పట్టించి ఆయన దగ్గర బెనిఫిట్స్ అన్ని తీసుకొని ఆయన ఓడించారన్న భావం జగన్మోహన్ రెడ్డి గారిది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పుల వల్ల ఆయన ఓడిపోయారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ మీద అట్లాగే నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో మళ్ళీ వీళ్ళని గద్దెక్కించారని చెప్పి వాళ్ళ అభిప్రాయం. ఒకసారి మనం పూర్తిగా ఈ సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్గా అర్థమవుతున్న విషయం ఏంటంటే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఓటు బ్యాంకు అంటే పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్, అట్లాగే కూటమి అందరూ కలిసి అంటే మూడు పార్టీలు కలిసి మూడు బలాలు కలిసి వాళ్ళకు వచ్చిన ఓట్లు చూసుకున్నట్లయితే ఓటు శాతం just five percent to ten percent మనకు కనిపిస్తుంది. కానీ సీట్లు మాత్రం పదకొండే వచ్చాయి. దానికి ఈ మధ్య ఓట్ చోర్ అన్న దీని స్లోగన్ మీద, అట్లాగే పోలైన ఓట్లకి లెక్కించిన ఓట్లకి వాళ్ళు ప్రకటించిన ఓట్లకి చాలా తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఓటమి అనేది it's a manipulated election result అని చెప్పి రాహుల్ గాంధీ గారు ప్రచారం చేయటం, అది కూడా ప్రజల్లోకి గట్టిగానే వెళ్ళింది. ఈ పరిస్థితుల్లో two thousand twenty four almost June నుంచి మనం చూసుకున్నట్లయితే two thousand twenty six June వరకు two thousand twenty six June వరకు almost two years of governance by the కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలో ఈ రెండు సంవత్సరాలు అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే టూ ఇయర్స్ కాలేదు, బట్ నేను ఇది జూన్ కోసం మాట్లాడుతున్నాను. Two thousand twenty six June సరికల్లా కంప్లీట్గా లెక్కలన్నీ తారుమారయ్యే పరిస్థితి కనబడుతుంది. మనం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా, చివరికి నాంపల్లి సిబిఐ కోర్టుకు వెళ్ళినా సరే మనం విపరీతంగా జనాలను చూసాం. దాన్ని ఇటు టీడీపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, లేదు అని అంటే అటు రేవంత్ రెడ్డి గారు వాళ్ళ అవగాహనలో కానీ ఇదంతా బల ప్రదర్శన అన్న ఒక అభిప్రాయంలోకి వచ్చారు. కానీ రాజకీయ పార్టీలు అంటేనే బల ప్రదర్శన, రాజకీయ పార్టీ అంటేనే రాజకీయం, అంటే రాజకీయం అంటేనే అధికారం చేజిక్కించుకోవడం. What you do is not important, how to capture power is more important nowadays in politics. కాబట్టి ఎవరు ఏ రూపంలో చెప్పినా, ఒకవేళ జన సమీకరణే కావచ్చు, బల ప్రదర్శనే కావచ్చు, లేదు అని అంటే ఐచ్ఛికంగా ప్రజలు వచ్చిందే కావచ్చు, లేదు అని అంటే వైసీపీ క్యాడర్ చేసిన ఆర్భాటం కావచ్చు, లేదు అని అంటే ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో రెడ్ బుక్ పాలన అని చెప్పి ఒక స్లోగాను గట్టిగా అందుకోవడం వల్ల ఇది మనకి చాలా డేంజరస్ అని చెప్పి భావించి వాళ్ళంతా కూడా ఏంటంటే ఏదో విధంగా ఒక బల ప్రదర్శన చేయడం కోసం చేసిన ప్రయత్నాలైనా కావచ్చు. ఏ ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ మనం చూస్తుంది ఏంటంటే విపరీతమైన జనాలు, విశేషమైన అశేషమైన స్పందన అని చెప్పలేం కానీ but at the same time మనం చూస్తే చాలామంది కూటమి ప్రభుత్వంలో వీళ్ళు ఏం చేసినా సరే వైసీపీ రాద్ధాంతం చేస్తుందన్నది కొందరు మాట్లాడుతున్న మాటలు. వాళ్ళు రాద్ధాంతం చేసినా ఏం చేసినా సరే దానికి పరమావధి టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్స్కి చాలా గట్టి పునాదులు వేయటం. సో ఈ గట్టి పునాదులు వేసే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య విరివిగా తిరుగుతున్నారు. ఆయన పీపీపీకి వ్యతిరేకంగా ఆయన మాట్లాడారు, దాన్ని క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడారు. రైతు బంధు, రైతులు, రైతన్న నేస్తం ఇవన్నిటి మీద కూడా ఆయన టీడీపీ అంటే కూటమి ప్రభుత్వం తాలూకా చర్యల్ని ఆయన ఖండిస్తూ మాట్లాడుతున్నారు. అట్లాగే మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అని చెప్పి ఆయన పెద్ద ఎత్తున ఒక ఉద్యమం తీసుకొచ్చారు. కోటి సంతకాల ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. అట్లాగే సిఐఐ అంటే పెట్టుబడిదారి సదస్సు విశాఖపట్నంలో అయినప్పుడు కూడా దీన్ని వచ్చి దృష్టి మరల్చడం కోసం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఆయన ఎక్కడ పడితే అక్కడ ర్యాలీలు అన్నది ప్రయత్నం చేశారు. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇంచుమించుగా fifty percent to sixty percent ఆయన ఆంధ్రప్రదేశ్లో రాజకీయ చదరంగంలో ఆయన ముందు ముందున్నారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
దీన్ని బట్టి చూసినట్లయితే మనం ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి ఒక విశ్లేషణ ఇవ్వాలనుకున్నప్పుడు మనం ఆల్రెడీ చూస్తున్నాము జైన్ జన సైనికుల్లో చాలా అసంతృప్తి. జన సైనికుల అసంతృప్తిని దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు మొన్న సంస్థాగత మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో జైన సైనికులు చెప్పింది ఏంటంటే, మనం ప్ర మనం సంస్థాగతంగా పటిష్టం అవడానికి, విస్తృతపరచడానికి మనం తగిన చర్యలు తీసుకోవాలి, మనం తీసుకుంటాము. సో నెక్స్ట్ ఎలక్షన్ సరికల్లా మనం డిప్యూటీ సీఎం కాదు సీఎం అవ్వడానికి అవకాశం ఉంటుంది అన్నది ఆయన చెప్తున్న మాటలు. జన సైనికులు ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్స్కి యాభై సీట్లు అరవై సీట్లు డిమాండ్ చేయకుండా పవన్ కళ్యాణ్ గారిని కట్టడి చేయడం కోసం టీడీపీ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా జగన్, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అన్నది వాళ్ళు చెప్తున్న మాటలు. అది నిజమే. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఎంత దీనిగా మాట్లాడుతున్నా సరే వాళ్ళు ఖచ్చితంగా జగన్మోహన్ పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ అంటే పవర్ సెంటర్ కాకుండా, సెకండ్ పవర్ సెంటర్ కాకుండా వాళ్ళు ఖచ్చితంగా చాలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ మధ్య మనం ఎక్కడ చూసినా సరే నరేంద్ర మోడీ గారు కొంచెం లోకేష్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. లోకేష్ని ఎక్కువ ఎక్కువ ప్రాధా ప్రాధాన్యత ఇస్తున్నారు అని అంటే చంద్రబాబు నాయుడు మీద ఆయనకు ప్రత్యేక అభిమానం అని కాదు. ఏంటంటే ఒక రకంగా this will create a rift between Janasena and T D P అన్నది ఆయన ఉద్దేశం. ఆయన రాజకీయ తంత్రం ఏంటంటే ఆయన నెక్స్ట్ ఎలక్షన్స్కి చంద్రబాబు నాయుడు కానీ చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ కానీ అధికారంలో ఉండ ఉండకుండా ఉండడం కోసం ఆయన ఆలోచనలు ఆయన చేస్తాను. ఎవరు కాదన్నా నన్ను విమర్శించినా ఇది పక్కా నిజం. ఆయన ఎక్కడ రాజకీయాలు చేసినా సరే, నరేంద్ర మోడీ గారు ఎక్కడ రాజకీయం చేసినా సరే ఆయన రాజకీయం చాలా విభిన్నంగా ఉంటుంది. మనం ఈ మధ్య కమల్ హాసన్ గారు ఒక కామెంట్ చేశారు విజయ్ పార్టీ కోసం. మన తాలూకా ఇమేజ్ అన్నది అంటే సినిమా గ్లామర్ అన్నది జనాలను పోగేయడానికి పనికొస్తుంది తప్ప అది ఓట్ల కింద కన్వర్ట్ కాదు అని ఆయన చెప్పారు. అందుకే కమల్ హాసన్ గారు అధికారం కోసం ఆయన పార్టీని పక్కన పెట్టి, ఆయన సిద్ధాంతాలను పక్కన పెట్టి ఆయన ఇప్పుడు పూర్తిగా ఈ డిఎంకే పార్టీతో చేతులు కలిపి ఆయన రాజ్యసభని రాజ్యసభలో సీట్ని దక్కించుకోగలిగారు. కాబట్టి ఆయన అందరికీ ఇస్తున్న సలహా ఏంటంటే మనం మన సమయాన్ని వృధా చేసుకోవద్దు, మన వయసును వృధా చేసుకోవద్దు, డబ్బులు వృధా చేసుకోవద్దు. మనం ఎట్లా అయితే మనం అధికారంలోకి వస్తామో చిన్న చితక అయినా సరే ప్రయత్నం చేయండి అనేది ఆయన అభిప్రాయం. అది పవన్ కళ్యాణ్ గారికి కూడా వర్తిస్తుంది. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి ఆయన ప్రజల్లో తిరుగుతూ అధికారంలోకి వచ్చి అంటే డిప్యూటీ సీఎం అయ్యారు. ఆ డిప్యూటీ సీఎం పోస్ట్కి వచ్చి ఇవన్నీ చూసుకున్నట్లయితే ఆయన రాజకీయ చరిత్ర ఇంచుమించుగా పదిహేను సంవత్సరాలు. ప్రజారాజ్యంతో కలుపుకొని చూసుకున్నట్లయితే ఇంచుమించుగా ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సో పవన్ కళ్యాణ్ గారికి రాబోయే రాజకీయ పరిస్థితుల మీద ఒక అవగాహన వచ్చింది. సో ఆయన చాలా జాగ్రత్తగా ఇప్పుడు పార్టీని విస్తృతపరచాలని టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్స్కి ఆయన సీఎం అయ్యే అవకాశం కోసం ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అట్లాగే అటు పవన్ కళ్యాణ్ గారి మధ్య అభిప్రాయ భేదాలు చాలా గట్టిగా ఉన్నాయి. జనసేనలో కూడా చాలా మంది ఫీల్ అవుతుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు, ఆయన బ్రదర్ కోసం ఆయన ట్రై చేసుకుంటున్నారు తప్ప జన సైనికులకి న్యాయం జరగట్లేదు అన్నది మనం ఈ మధ్య వీడియోలు చూస్తున్నాం. చాలా మంది అసంతృప్తి వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ తన పార్టీని బతికించుకోవాలనుకుంటే ఇప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి చెక్కు పెట్టే అవకాశం అవసరం ఆయనకి చాలా ఉంది. కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కల్లా రాజకీయ ముఖ చిత్రం చాలా మారబోతుంది. ఇంతకు ముందు వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం, కూటమి ప్రభుత్వం, కూటమి పెద్దలు డేంజర్ జోన్ లో ఉన్నారా అనేది. అవును అని చెప్పి ఈ మధ్య చాలా వార్తలు మనకు వస్తున్నాయి, అవి చూస్తూనే ఉన్నాం. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఒక విస్తృతమైన అంటే ఒక స్టేజ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆయన ప్రజల్లోకి ఇంకా విస్తృతంగా వెళ్ళడానికి ఆయన పాదయాత్ర కోసం కూడా ఇప్పుడు భారీ ఎత్తులో ప్లాన్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని షేక్ చేసే అవకాశం ఉంది. టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్స్కి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోనే బీజం పడబోతోంది. సో రాజకీయ రంగులు, రాజకీయ మార్పులు అన్నీ కూడా మనం ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో చూడబోతున్నాము. దీన్ని బేస్ చేసుకునే two thousand twenty nine elections జరగబోతుంది అనేది మనకి ఎటువంటి సందేహం లేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఇమ్మీడియట్గా మన తమిళనాడు ఎలక్షన్స్ అయిన తర్వాత ముఖ చిత్రం అంతా మారిపోతుంది, సౌత్ ఇండియాలో ముఖ చిత్రం అంతా మారిపోతుంది. అట్లాగే మనం ఆల్రెడీ కర్ణాటకలో చూస్తున్నాము, కాంగ్రెస్ పార్టీతో ఫార్మ్ అయిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇది అనిశ్చితలో ఉంది. అదే అనిశ్చిత ఇంకో రూపంలో వీళ్ళ మధ్య విభేదాలతో, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మొండివాడు, ఆయన జగమొండివాడు, మొండివాడికి మించిన రాజు లేడు. ఎవరు మొండివాడైతే ఆయన ఖచ్చితంగా ఆయన ముందుకెళ్ళే అవకాశం ఉంది. సో జగన్మోహన్ రెడ్డికి కూడా ఆయన వార్ ఆయన ఓపెన్గా ఇంకా డిక్లేర్ చేయడం కోసం, ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆల్మోస్ట్ జూన్ నుంచి కూడా ఆయన ఆల్రెడీ విస్తృతంగా పర్యటించడం కోసం పర్యటిస్తున్నారు. మ్యారేజ్ అయినా ఆయన కోర్టులో కోర్టులకు హాజరాల్సిన హాజరవలసిన పరిస్థితి అయినా ఏ విషయంకైనా సరే, లేదు అని అంటే తుఫాన్లు, రైతులు, ఇట్లా ఎక్కడ చూసినా సరే ఆయన ప్రభావం మనకు కనబడుతుంది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కల్లా ఇప్పుడు ఆయన పాదయాత్రలు ఆరంభించి ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్స్కి పూర్తిగా కూటమి ప్రభుత్వాన్ని షేక్ చేసే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అంతేకాకుండా ఆయనకి చాలా భారీ ఆశీస్సులు నరేంద్ర మోడీ గారి దగ్గర ఉన్నాయనేది ప్రతి ఒక్కరికి అంటే జగమెరిగిన రహస్యం. ఈ జగమెరిగిన రహస్యంలో ఆయన్ని ఎవరు ఏమీ చేయలేరు. సిబిఐ కోర్టుకు వెళ్తారని చెప్పి ఎంతో హైప్ క్రియేట్ చేశారు. ఆయన చాలా నాళ్ళ తర్వాత కోర్టుకు వెళ్తున్నారు, ఆయన బెయిల్ రద్దు అయిపోద్ది, ఎన్నో హైప్ క్రియేట్ చేశారు. అయినా సరే ఆయనకి ఏమీ కాలేదు. జడ్జి గారు కూడా ఈయన ఒక షెడ్యూల్ పెట్టుకొని నేను ట్వెల్వ్ నుంచి వన్ వరకు కోర్టులో ఉంటాను, లేదా ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు కోర్టులో ఉంటానంటే ఆయన ఆ ప్రకారంగానే జరిగింది తప్ప కోర్టు అట్లాగే కోర్టులో మొబైల్ ఫోన్స్ యూజ్ చేయకూడదన్నా సరే మొబైల్ ఫోన్స్లో ఫోటోలు తీసుకోవడం, సెల్ఫీలు తీసుకోవడం లాయర్సే తీసుకోవడం జరిగింది. అట్లాగే జడ్జి గారు కూడా కుశల ప్రశ్నలు మీరు ఎప్పుడు వచ్చారండి అని అడిగారు తప్ప ఆయన ఇంకేం మాట్లాడలేదు. అక్కడికి ఆ కేసు క్లోజ్ అయిపోయింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాబోయే వన్ ఇయర్లో కూడా మనం ఇవే సీన్స్ మనం రిపీటెడ్గా చూస్తాము. ఇవన్నీ కూడా ప్రజల్లో గట్టిగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారే గట్టి వ్యక్తి, అట్లాగే ఆయన స్ట్రాంగ్ పర్సనాలిటీ, ఆయన ఎవరు ఏమీ చెయ్యలేరు అన్న అభిప్రాయం ప్రజల్లో కూడా కలుగుతుంది. ఇప్పుడు ఎవరు కూడా కరప్షన్ పెద్దగా తప్పుగా తీసుకోవట్లేదు, it's normal అన్న ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి ఇక్కడ కేసులు లేని వాళ్ళు ఎవరు ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా, లేకపోతే ఎవరున్నారు అని చూసుకున్నట్లయితే అందరి మీద కేసులు ఉన్నాయి కాబట్టి సర్వసాధారణం అయిపోయింది. అట్లాగే కరప్షన్ హ్యాస్ బికమ్ యూనివర్సల్ అని చెప్పి ఆ రోజుల్లోనే బీకే నెహ్రూ అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ గవర్నర్గా ఉన్నప్పుడు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ ఆయన ఆయన ఏంటంటే కరప్షన్ is universal అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇట్లా ఇవన్నీ కూడా పూర్తిగా ఉన్న పరిస్థితులు ప్రజలు ఇటువంటి విషయాలు ఏవి కూడా పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఏంటంటే మాకు ఎవరు డబ్బులు ఇస్తున్నారు, ఎంత డబ్బులు వస్తున్నాయి అనేది చూస్తున్నారు. అట్లాగే ఎలక్షన్స్ కండక్ట్ చేసే పద్ధతిలో కూడా చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. బీహార్ ఎలక్షన్స్ మనం తీసుకుంటే బీహార్ ఎలక్షన్స్లో వచ్చిన ఎన్ని ఓట్లు వస్తాయి, ఎన్ని సీట్లు వచ్చాయి అన్నది చాలా మందికి తక్కువ తక్కువ మెజారిటీతో గెలిచిన వాళ్ళు ఎంతమందో. So absolute majority absolute majority landslide majority మా బీజేపీ జేడీయూ కూటమికి వచ్చిందని మనం చూస్తున్నాం. ఇది మ్యానిపులేటెడా are is it real అన్నది మనం తర్కించుకోవడానికి పెద్దగా ఏమీ లేదు. కారణం ఏంటంటే ఎలక్షన్స్ మీద ఎవరికి కూడా పూర్తిగా నమ్మకం లేదు. అంటే ఎలక్షన్ ప్రాసెస్ ఎట్లా జరుగుతుందో అట్లా నమ్మకం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం తెలుసు, ఆల్మోస్ట్ రాహుల్ గాంధీ గారు దేశం అంతా కూడా ఇది ప్రచారం పెట్టుకొని ప్రచారం చేస్తున్నా సరే పట్టు దాన్ని స్పందించే నాదుడు లేడు. ఏ ఓటర్ కూడా ఆయన చెప్తుంది విని మేము నిజంగానే ఇలా ఉందని చెప్పి ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేసే పరిస్థితి కూడా లేదు. సో ఈ పరిస్థితుల్లో two thousand twenty six is the basis for two thousand twenty nine elections. బలాబలాలు అంతవరకు మనం వెయిట్ చేయక్కర్లేదు. Two thousand twenty six June తర్వాత డిసెంబర్ లోగా, అంటే రెండు వేల ఇరవై ఆరు is very crucial in our Andhra Pradesh politics as well as in the Indian national politics. So ఈ పరిస్థితుల్లో రణమా, రణరంగమా, రంగస్థలమా అన్నది మనకి ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో హండ్రెడ్ పర్సెంట్ తెలిసే అవకాశం ఉంది. Let us wait and see for more updates. Thank you very much. All the best.